స్టూడియో లేదు, సింగర్ లేడు, అంతా యంత్రం భావోద్వేగం. సంగీత ప్రపంచంలో ఏఐ. సాధారణంగా ఒక పాట ప్రాణం పోసుకోవాలంటే ఒక కవిభావం ఉండాలి, సంగీత దర్శకుడి మేధస్సు ఉండాలి, గాయకుడి గొంతులో ఫీలింగ్ ఉండాలి. కానీ ఇప్పుడు కాలం మారింది. ఈ పాట వెనుక ఏ ఒక్క వ్యక్తి కృషో లేదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వేలాది సంగీత శైలులను, లక్షలాది పాటల్లోని భావాలను విశ్లేషించిన ఒక శక్తివంతమైన ఏఐ సిస్టమ్ దీనికి రూపకల్పన చేసింది. సాహిత్యం: గతంలో మనుషులు రాసిన లక్షలాది పాటల్లోని పదబంధాలను, భావోద్వేగాలను అధ్యయనం చేసి సొంతంగా సాహిత్యాన్ని అల్లింది. సంగీతం: ఏ రాగం వింటే మనసు కలుగుతుందో, ఏ బీట్ పడితే పాదం కదులుతుందో డేటా విశ్లేషణ ద్వారా గుర్తించి స్వరపరిచింది. గానం: గొంతులో వణుకు, శ్వాస తీరు, భావ వ్యక్తీకరణ అచ్చం మనిషి పాడుతున్నట్లే ఉండేలా టెక్నాలజీతో మలిచారు. వింటున్నవారు ఏమంటున్నారు? ఈ పాట విన్న నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. ఒక యంత్రం ఇంత ఫీలింగ్తో ఎలా పాడగలదు అని ప్రశ్నిస్తున్నారు. ప్రేమ, విరహం, ఆశ, బాధ వంటి మానవ సహజ గుణాలను ఏఐ ఒడిసిపట్టిన తీరు సంగీత దిగ్గజాలను సైతం విస్మయానికి గురిచేస్తోంది. ఇది కేవలం ఒక పాట కాదు, సంగీత ప్రపంచంలో రాబోతున్న మహా విప్లవానికి నాంది.
You're that spark in a winter storm.
సమాజంలో జరుగుతున్న వాస్తవాలను, లోతైన విశ్లేషణలను ఎప్పటికప్పుడు మీకు అందిస్తున్నాం. అప్డేట్స్ కోసం మా యూట్యూబ్ మరియు వాట్సాప్ ఛానల్స్ను ఫాలో అవ్వండి, షేర్ చేయండి, విలువైన సమాచారాన్ని ఇతరులకు చేరవేయండి. ఎలర్ట్స్, బ్రేకింగ్ న్యూస్ మిస్ అవ్వకుండా ఉండటానికి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. మీ ఆదరణకు ధన్యవాదాలు.